పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మనా, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రచిస్తూ? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముఖ్యమెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలరా అని ఫెళ ఫెళ సంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
ఒకటే ఫోటోలు ఇక్కడ ఫోటో షోకి ఎక్కువ దీనికి తీసి పక్కన తెంగు. ఏ కరణ ఆవరే కరణ ఓ జావో లేడీ.
అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన చల్లదొరగాడెవ్వడు? బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల గండ్రగొడ్డలి పన్ను గడతది చూడరా. అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరఫి రంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందు ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన సిగల కెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు గన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారల కన్నది ఈ దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
कच्ची तो వంట దిరే దలా ఖానా భాష కాంకుతున్నది. हाँ हाव रे आज रे।
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన.
ఒరేయ్, ఎందుకు కట్టాలి శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముఖ్యమెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలరా?
అని ఫెళ ఫెళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్ల దొరగాడెవ్వడు? బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల గండ్రగొడ్డలి పన్ను గడతది చూడరా. అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరఫిరంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ.
ఈరోజు పుట్టలగడ్డ మా గ్రామ పంచాయతీలో దామరచర్ల మండలం మిర్యాలగూడ నియోజకవర్గం నల్గొండ జిల్లాలో ఎన్టీఆర్ విగ్రహానికి చాలా ఆయన చేసిన ముప్పై వర్ధంతి సందర్భంగా మా ఊర్లో ఎన్టీఆర్ని గుర్తించి చిన్న తండ అయినా కూడా ఆ తండకు పుట్టలగడ్డ తండకు గుర్తించి కూడా మా ఒకటో వార్డు శ్రీరామ్ ఆ ఎన్టీఆర్ బొమ్మను పెట్టాలని ఉద్యమంతో ఆయన ఎప్పుడు ఆశలు కోరుకున్నాడో ఈ పుట్టలగడ్డ గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఇలా రెండో సంవత్సరంగా గుర్తిస్తున్న మా ఊర్లో పెట్టినందుకు ముప్పై వర్ధంతిగా రెండో ఘనంగా చేస్తున్నాం. ఈ పుట్టలగడ్డ గ్రామంలో ఎన్టీఆర్ని కూడా ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఆయన చేసిన సేవాకార్యక్రమాలు కూడా మండలాలు కూడా ఆయన చేశారు, గ్రామాలు కూడా ఆయన చేశారు. అందుకు కందు కనుక మన పుట్టలగడ్డ గ్రామంలో ఎన్టీఆర్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఇలా వర్ధంతి సందర్భంగా అందరు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఎన్టీఆర్ అనేది ఏంటంటే మనకు ఒక తండ్రి లాంటివాడు, మనకు ఒక అభివృద్ధి ఉన్నటువంటి మనిషి. ఆ మన ఎన్టీఆర్ వల్లనే ఇవాళ మన తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కలిసి కూడా ఇవాళ ఎన్టీఆర్ని గుర్తిస్తున్నారు. కనుక ఎన్టీఆర్ని ముప్పై వర్ధంతిగా నేను గుర్తు నివాళులర్పిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ పన్నెండున్నరకు ఒక రెండు వందల మందికి భోజనాల కార్యక్రమాలు జరుగుతుంది. అది అందరూ కూడా పన్నెండున్నరకు అందరు వచ్చి ఆ ఎన్టీఆర్ పేరున అందరు వచ్చి చిన్న పెద్ద పిల్లలు అందరూ వచ్చి ఆ భోజనాలు చేసి పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకేనా?
ఈరోజు దామరచర్ల మండలం పుట్లగడ గ్రామ పంచాయతీలో క్రియశిశులు ఎన్టీఆర్ గారికి గారి ముప్పై వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించి ఈరోజు పుట్లగడ గ్రామ పంచాయతీలో ఒకటో వార్డు నెంబర్ శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వారితో పాటు మా కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్ రూపావత్ బాషనాయ్ గారు, బిచ్చ గారు, మా వార్డు సభ్యులు మథురు గారు, దుర్జన్ గారు, హనుమ గారు, పెద్దలు, ఇక్కడ వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్టీఆర్ గారు ఏదైతే ఈ రాష్ట్రం కోసం దేశం కోసం చేసిన కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి, అప్పట్లో ముఖ్యమంత్రిగా వహిస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను చేస్తూ మరోసారి మేము గుర్తు తెలుసు గుర్తించుకొని ఈ వర్ధంతి సందర్భంగా వారి ఆశయాలు ఆశయాలను అందరం సాధిస్తామని తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఈరోజు ఈరోజు అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ముప్పై ముప్పై వర్ధంతి సందర్భంగా ఈ మా పుట్టలగడ్డ తండాలో మాజీ సర్పంచ్ గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో పుట్టలగడ్డకి విగ్రహం అన్నగారి ఆశయాల కోసం విగ్రహం పెట్టాలనుకున్నప్పుడు <clears throat> నాకు కొంచెం జాగా కావాలన్నప్పుడు ఒకే మాటతోటి అందరి సాధారణ సొంత జాగాని మనకు దాతగా ఇవ్వడం జరిగింది. ఆయన ఫస్ట్ అన్నగారి అభిమాని రూపావత్ భాషా నాయక్ గారు ఫస్ట్లా ఆ తండకి పరిచయం చేసిందే రూపావత్ భాషా నాయక్ ఫస్ట్లా. అయితే దాని సందర్భంగానే ఈరోజు ముప్పై వర్ధంతి జరుపుకుంటున్నాం. అన్న ఎన్టీ రామారావు చేసిన కార్యక్రమాలు ఈ తెలుగు జాతి అంటేనే ఎన్టీ రామారావు అప్పుడు మద్రాసులతోటి మనం అణగదొక్కుతున్న సమయంలో తెలుగు జాతి ఇలా అణగదొక్కబడుతుంది కాబట్టి మనం బయటికి రావాలని చెప్పేసి తెలుగు జాతి కోసం కొట్లాడిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన చేసిన కార్యక్రమాలు మండల వ్యవస్థ కానీ గ్రామ పంచాయతీలు కానీ ఈ తెలుగు జాతి ఇలా అణగదొక్కుతున్న వింద సందర్భంగా కొంచెం డెవలప్మెంట్ అవ్వాలనే కార్యక్రమంతో అన్నగారు ముందుకు వచ్చినారు ఈరో అప్పట్లోనే. ఈ ఈరోజు మనం ఇలా ఉన్నామంటే ఇది కేవలం ఆ రోజు అన్నగారు చేసిన పుణ్యం వల్లనే మనం ఈరోజు ఇలా ఉన్నాం, ఈ వర్గీకరణ విషయంలో కానీ అన్నిట్లో కానీ. ఈ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పన్నెండున్నర గంటలకి మన అన్నదాన కార్యక్రమం ఉంది సర్ప మాజీ సర్పంచ్ భాషనాయక్ గారి ఆధ్వర్యంలో మొత్తం ఆయననే చూసుకుంటున్నారు. ఈ ఈ వచ్చేసి ఆ సందర్భంగా ఆ సందర్భంగా ఇవే అన్నగారికి మా నివాళులు అర్పిస్తూ ముగించుకుంటున్నాం.